ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను మీరు బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత పాపులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అపవిత్రులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడుతున్న వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు దేవా, మంచివారము కాదు, శ్రేష్ఠులం, భక్తులం, జ్ఞానులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. జ్యోతిర్మయుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము చూపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమా స్వరూపియగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి స్వరూపుడు వగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఆదరణను అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దానియేలు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పితరుల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు ప్రవ్వా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాకోబు వంశమును ఏలుచున్న దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చేయు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్య దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయందు జాలిపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందలి దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతీకారము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి యథార్థత గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కనిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చూచుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బేతేలు నందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవతలకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యాయమును బట్టి ప్రతి దినము కోపపడు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రోషము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడు వగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగును అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజులకు రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు నీతి అయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యువాడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్పవాడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మిమ్మునే స్తుతించినారు, మీకే మొరపెట్టినారు, మిమ్మును మాత్రమే ఆశ్రయించారు దేవా. అయ్యా, మీరు వారిని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. వారి మొరలను ఆలకించి ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించినారు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నీ బిడ్డల్ని నిలవబెట్టినారు దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా మీకు ఇష్టలంగా, మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మేము కూడా భక్తుల వలె విశ్వాసంతో మొరపెడుతూ, నమ్మకంతో మీ వైపు చూస్తూ, నిరీక్షణ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లేమిలో, వ్యాధిలో, బాధలో, కష్టంలో, శ్రమలలో మిమ్మునే ఆశ్రయించే వారిమిగా, మీకే మొరపెట్టే వారిమిగా, మీకే మొదటి స్థానం ఇచ్చే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, అన్నిటికంటే ముఖ్యంగా నిత్యము మీ నీతిని మీ రాజ్యమును వెదికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో, మీ సన్నిధికి వెళ్ళడంలో నమ్మకస్తులంగా ఉండే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటి కొరకై మీ సన్నిధికి వస్తున్నాం దేవా. మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా, బిడ్డలు ఎందరైతే రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. రాసే హస్తాల్ని బలపరచమని, వారిలో ఉండే భయాలను, టెన్షన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల్ని చక్కటి జ్ఞానం, తెలివితో నింపండి దేవా. అయ్యా, నీ బిడ్డలు రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. వాహనాలన్నింటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కటి మార్కులు సాధించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు బిడ్డలు దేనినైతే ఆశిస్తున్నారో దానిని మీ ద్వారా పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకి తోడుగా ఉండి సహాయం దయచేయండి. మీ చిత్తమైతే దేవా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఉద్యోగాల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ భద్రపరచండి తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, చిన్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా, యవ్వన సహోదరి సహోదరులు లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చెయ్యండి దేవా. సాతానుని ఎదిరించే వారిగా సిద్ధపరచండి దేవా. మీ కాడిని మోసి మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే మీ మాట వినక లోకంలో పాపంలో జీవిస్తున్నారో, మీకు లోబడని వారిగా ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప రక్షణ కార్యాన్ని వారిలో జరిగించండి దేవా. ప్రతి బిడ్డ పాపక్షమాపణ పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వారి పాపాల నుండి విడుదల పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. నిత్యము మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మారేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో కాలంగా ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. జీతాలివ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డల కష్టానికి తగినట్లుగా జీతాలు పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, ప్రతి బిడ్డను కూడా పనిభారం నుంచి కాపాడండి దేవా. అధికారుల వేధింపులు, ఒత్తిళ్ల నుంచి కాపాడండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలకు చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల చేతి పనులన్నిటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డలకు చక్కని జ్ఞానాన్ని, తెలివిని దయచేయండి ప్రవ్వా. సహాయం అందించండి తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. వివాహాల కొరకు ఎదురు చూసే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆలస్యం అవుతుందని ఎంతో మంది బిడ్డలు బాధపడుతున్నారు దేవా. అయ్యా, వివాహాలు త్వరగా జరగాలని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు దేవా. అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో తండ్రి. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు దేవా. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహంలో జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహమంతట్లో తోడయ్యుండండి దేవా. మీ నామానికి మహిమకరంగా చక్కగా ఆ వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు ఆగిపోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల మోసాలకు గురయ్యే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఈ దినమున ఎందరైతే భార్యాభర్తల మధ్య జరిగే గొడవలను బట్టి బాధపడుతున్నారో, అయ్యా విడిపోయి బాధపడుతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు తొలగించండి, విభేదాలను తొలగించండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వరకట్న వేధింపుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. భర్త వేధింపుల నుండి, భార్య వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు భార్య భర్తల మధ్య బాధలకు కారణమైన ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సింగిల్ పేరెంట్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త విడిచిపెట్టి భార్య వదిలి వెళ్ళి బాధపడే భార్యలను, భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని భద్రపరచండి, దీవించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా. విధవరాళ్లను మీరు దీవించండి, మీ రెక్కల చాటున భద్రపరచండి. ఆత్మీయ భర్తగా ఉండి బిడ్డలందరినీ ఆదరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సంతానం లేక బాధపడే భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పక్షమును సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూసే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అబార్షనై బాధపడే బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడుతున్న తల్లుల బాధను మీరు తీర్చండి దేవా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఎందరైతే సంతానం లేదని నిందలను, అవమానాలను, ద్వేషాలను భరిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి నింద నుండి, అవమానం నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ఈనాడు ప్రభువా, ఎంతో మంది భర్తలు వారి భార్యలను పిల్లలు పుట్టే అవకాశం లేదని విడిచిపెడుతున్నారు దేవా. అయ్యా, వరుసగా కుమార్తెలే పుడుతున్నారని విడిచిపెడుతున్నారు దేవా. ఇలా రకరకాల కారణాలను బట్టి భర్త భార్యను విడిచిపెడుతుండగా మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, వారి మనసులను మీరు మార్చండి దేవా. కుటుంబం కలిసి ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. కుమారులైనా కుమార్తెలైనా చక్కగా ఆనందంగా జీవించే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది వరుసగా కుమార్తెలే పుడుతున్నారని, వరుసగా కుమారులే పుడుతున్నారని బాధపడుచుండగా వారి బాధను తొలగించండి. మీ చిత్తాన్ని వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సొంతంగా గృహాన్ని కలిగి ఉండాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించండి దేవా. ఈ దినమున ప్రవ్వా, తక్కువ రెంటులో అద్దె ఇల్లు కావాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఆకాశము నీదే, భూమి నీదే దేవా. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలం నీకిస్తానన్నారు దేవా. దయచేసి ప్రవ్వా బిడ్డల పక్షమున సంపూర్ణమైన వాగ్దానం నెరవేర్చండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. రకరకాల కన్స్ట్రక్షన్ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పనివారికి మంచి జ్ఞానం దయచేయండి. నమ్మకస్తులుగా పనివారు ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. ఈ దినమున ప్రవ్వా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, భూములు, స్థలాలు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా, సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి కుటుంబాలను, వారి సేవను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఆత్మ నడిపింపును వారికి దయచేయండి ప్రవ్వా. బిడ్డలు పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సంఘాన్ని క్షేమంగా భద్రపరచండి దేవా. సంఘంలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. శత్రు భయాల నుండి, ఆటంకాల నుండి, పగవారి నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సేవ నిమిత్తం దేవా బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా వారి ప్రయాసానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంతో మంది సేవకులు, సేవకురాన్లు వారి సొంత వారిని, తల్లిదండ్రులను, ఉద్యోగాలను విడిచిపెట్టి వస్తున్నారు దేవా. అయ్యా సేవలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు దేవా. అలాంటి సేవకులను మీరు భద్రపరచండి, కాపాడండి, పోషించండి దేవా. వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అలాగే ప్రవ్వా ఈ దినమున ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు కూడా గొప్ప విడుదలను అనుగ్రహించండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, రకరకాల అనారోగ్యాలతో రోధిస్తున్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో మంచాలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ప్రతి బిడ్డను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఎందరైతే ఫారెన్ వెళ్లాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు సంరక్షించండి దేవా. అయ్యా, బానిసత్వంలో వెట్టి చాకరీ చేస్తూ యజమానుల వేధింపులకు బలైపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. కుటుంబం గడవాలని పొట్టకూటి కోసం సొంత వారిని విడిచిపెట్టి, సొంత ప్రాంతాన్ని విడిచిపెట్టి దూర దేశాలకు, దూర రాష్ట్రాలకు వెళ్తున్నారు దేవా. బంధకాలలో బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డ బంధకాన్ని మీరు తెంచండి దేవా. మీరే ఆర్థికంగా వారిని బలపరచండి దేవా. వారు చేసేది చిన్న పనైనప్పటికీ దీన్ని మీరే దానిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు అనేకుల నుండి హింసలను, వేధింపులను ఎదుర్కొంటున్నారు దేవా. అయ్యా, దయచేసి నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, క్రైస్తవులుగా జీవించే బిడ్డలు ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అనేకులు దేవా రహస్య క్రైస్తవులుగా ఉంటున్నారు దేవా. అయ్యా, పైకి చెబితే ఏమవుతుందో అని బాధపడుతున్నారు, భయపడుతున్నారు దేవా. అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, బహిరంగంగా అనేకుల మధ్య మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరినీ భద్రపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మార్చండి దేవా. సన్నిధికి నడిపించండి అయ్యా. ప్రతి ఒక్కరూ ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించమని, వారి సేవను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వాహనాలు కొనాలని, షాప్స్కి వాహనాల కొరకు లైసెన్స్ కోసం ఎదురు చూసే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వాహనాలు లేని బిడ్డలకు మంచి వాహనం అనుగ్రహించండి దేవా. ఆర్థికంగా మీ సహాయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. లైసెన్స్ కూడా సకాలంలో పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నిందలలో అవమానాలలో ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబాలలో ఎదురయ్యే అక్కరలు అవసరతల విషయమై ఎంతో మంది ద్వారా నిందించబడుతున్నారు, అవమానాల పాలవుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, అట్టి నిందలను అవమానాలను బిడ్డలకు ఖ్యాతిగా ఘనతగా మార్చండి దేవా. అయ్యా, వారి శాపాలను కొట్టివేయండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా సహాయం చెయ్యండి తండ్రి, దయ చూపించండి, కనికరించండి దేవా. అయ్యా ప్రతి బిడ్డ మీకే మొరపెడుతుండగా, మీ వైపే చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డల్ని మీ కనుపాప వలె కాపాడండి దేవా. ప్రతి అపాయం నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి బిడ్డని రక్షించండి దేవా. అయ్యా ప్రతి ఒక్క బాధను, సమస్యను, చింతను, భారాన్ని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డల్ని మీరు పోషించండి దేవా. వారి ప్రతి అక్కర కొరతలనన్నిటినీ కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రియులు ఈ దినమున ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దుఃఖంలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా నీ బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయండి ప్రవ్వా. ఈ దినమున నీ బిడ్డలందరినీ సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరు దీవించండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ పేరు పేరున ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.